పైసలు కట్టి మరి బ్రేక్ఫాస్ట్ అయితే తినకుండా వచ్చినాం. లేట్గా లేచినాం. ముందు రోజు జరిగిన బెడ్ బగ్ ఇష్యూకి రాత్రి నిద్ర అవ్వట్లేదు, బ్రేక్ఫాస్ట్ టైంకి లేవలేదు అనమాట. అందుకని బ్రేక్ఫాస్ట్ కానీ మెక్డీకి వచ్చినాము. ఇక్కడైతే హ్యాపీ మీల్ ఉంటది, అందులో పాలు వస్తాయి. కషాయం పాలు పాలు అంటున్నానట్టు ముందు డే అంత లేవు కదా అనేసి సరే అని వచ్చినాము. అండ్ ఇందులో మూవీ ప్రమోషన్ అనుకుంటా, వీళ్ళు ఒక టాయ్ కూడా ఇస్తున్నారు. ఈ ఏజ్ లో కశ్వి చిన్న ఉంది కాబట్టి నాకైతే ఈ మూవీస్ అసలు ఈ క్యారెక్టర్లు ఏవి తెలియదు. పిల్లలు ఎదుగుతున్నా కొద్దీ ఏవి మనకు కూడా నేర్చుకుంటామేమో. సో తనైతే ఈ టాయ్ వస్తుంది అని చెప్పేసి ఎగ్జైట్ అయితా ఉండే. అండ్ ఈ హ్యాపీ మీల్ లో ఫ్రైస్, చికెన్ నగెట్స్, ఒక యాపిల్ స్లైస్, టాయ్ అండ్ పాలు వచ్చినాయి. ఆబ్వియస్లీ మా కశ్వి ఎగ్జైట్ అయిన రెండు విషయాలు టాయ్ అండ్ పాలు. ఇంతకీ మీ పిల్లలు ఇష్టపడి పాలు తాగుతారా లేకపోతే అంత ఇష్టపడరా? I think రెండే టైపులు ఉంటారు. మోడరేట్ గా తాగే పిల్లలు ఉండరు అనుకుంటా. ఐదర్ పాలు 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 టైప్ ఉంటారు, లేదా అస్సలకే తాగని టైప్ అనుకుంటా. సో మా కశ్వికి అదంతా తీసుకున్నాం కానీ ఎండ్ ఆఫ్ the day అంత పెద్దగా ఏం తినలేదు. జర్నీలో ఇట్లా ఎండలో ఉన్నప్పుడు పిల్లలకి వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఇవ్వాలి అని చెప్పేసి ఫ్రూట్స్ తను ఇష్టపడుతుంది అని చెప్పేసి ఫ్రూట్స్ పాలు అవి ఇచ్చుండే. లంచ్కి ఒక ప్లేస్కి వెళ్ళినాం, అక్కడ సక్సెస్ అయింది, మంచిగా అందరం తిన్నాం. అదంతా నెక్స్ట్ షార్ట్ లో చెప్తాను. అండ్ ఫుల్ లో ఇంకా డీటెయిల్స్ ఉంటాయి, అవన్నీ చూడాలి అంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్.